Hi friends, welcome to Sneha vlogs అండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా రవ్వ స్వీట్ని అయితే ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ హెల్దీ కూడా అండి. ఎలాంటి బేక్ చేసే పని లేకుండా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి స్వీట్ కేక్ని. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోండి పొయ్యి మీద. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒక కప్ అయితే బొంబాయి రవ్వ తీసుకుంటున్నాం. ఇక్కడ కప్పు కొలత పెట్టుకోండి మీరు. ఒక కప్పు వేసుకొని ఈ నేతిలో ఈ రవ్వనైతే దోరగా వేయించుకోవాలండి. మన కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి రవ్వని నెయ్యిలో. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి దీన్ని. చూడండి, ఇప్పుడు రవ్వ వేగిపోయింది కదా, అదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ముందుగానే పాలైతే కాగబెట్టి చల్లార్చుకోండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, 2 కప్పులు పాలైతే దాంట్లో వేసేసుకోవాలండి రవ్వలో. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇది మొత్తం ఒకసారి కలిపేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి రవ్వని. రవ్వ మొత్తం పాలు మొత్తం పీల్చేసుకొని మనకు లిక్విడ్ లాగా తయారవుతుంది అది. ఇప్పుడు ప్యాన్లో మళ్ళీ ఒక కప్ అయితే బెల్లం తీసుకోవాలండి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, సేమ్ కప్తో బెల్లం తీసుకోండి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి బెల్లం అంతా కరిగించుకోవాలి. చిన్న గ్లాస్తో కొన్ని వాటర్ వేసుకోండి. వేసుకొని బెల్లాన్ని అయితే ఇలా కరిగించేసుకోవాలి మొత్తము. ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను, మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. ఇక్కడ ఎల్లో కలర్ అయితే కొద్దిగా వేస్తున్నాను, మీరు వేస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ముందుగానే పక్కకు పెట్టుకున్నాం కదా రవ్వని పాలలో కలిపి, అదైతే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని చూడండి, గట్టిగా అయింది కదా, దీంట్లో అయితే వేసేసుకోండి మొత్తము. ఇది వేసుకొని కలుపుతూ ఉండాలండి, లేదంటే గడ్డ కడుతుంది. కలుపుతూ ఉండండి. ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, చిటికెడు. బాగుంటుందండి టేస్ట్ సాల్ట్ వేయడం వల్ల. చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుతూ ఉంటే 2 నిమిషాలు రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఒక కేక్ బౌల్ కానీ గిన్నె కానీ స్టీల్ గిన్నె ఇలా లోతుగా ఉన్న తీసుకొని ఇలా నెయ్యి అయితే రాసేసుకోండి మొత్తము. దాంట్లో డ్రై ఫ్రూట్స్ అండి, మీ ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ బాదం వేస్తున్నాను, మీ దగ్గర ఏముంటే వేసేసుకోండి. ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలండి మొత్తము. వేసేసుకొని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి మొత్తం ఇలాగా. ఇలా చేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కనే పెట్టండి. 10 నిమిషాల తర్వాత చాక్తో సైడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా తీసేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేక్ అయితే రెడీ. పిల్లలు అడిగినప్పుడు వెంటనే ఇలా చేసి ఇచ్చేయండి. బేక్ చేసే పని లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.